హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు పల్లెటూరు స్టైల్లో మటన్ కర్రీ కుక్కర్ యూస్ చేయకుండా సేమ్ మనం పెళ్ళిళ్ళ స్టైల్లో చాలా సింపుల్గా చేసుకునే మటన్ కర్రీ, అది కూడా మట్టి పాత్రలో చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా, అంటే పెద్ద మసాలా వాడకుండా చాలా బాగుంటుంది కర్రీ. సో దీనికి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ అలాగే పుదీనా, నిమ్మకాయలు కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. సో ఇద్దరమే కాబట్టి సరిపోతుంది హాఫ్ కేజీ మటన్. సో మంచిగా కడిగి పక్కకు పెట్టుకోండి, ఒక రెండు మూడు సార్లు కడిగి. సో ఈ మటన్లోనే మనం వన్ టేబుల్ స్పూన్ పసుపు, సో అలాగే దీంట్లోకి అంటే నేను ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను. దీంట్లోకి one and half tablespoon దాకా సాల్ట్, అంటే మీరు తినే రుచికి తగ్గట్టుగా వేసుకోండి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. అండ్ అలాగే నేను దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. సో కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. Two and half to three tablespoon సరిపోతుంది. అండ్ దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసానండి. సో అంతే, ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి ముక్కలకు పట్టేలాగా. సో చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోండి. చాలా సింపుల్ వేలో ఎవరైనా చేసుకునేలాగా చేస్తున్నానండి ఈ మటన్ కర్రీ. సో బిగినర్స్కి కూడా, కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఓపికతో ఉడకడానికి టైం పడుతుంది, because మనం కుక్కర్ యూస్ చేయట్లేదు కాబట్టి. సో కొంచెం ఓపికతో చేసుకోండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సేమ్ మన ఊర్లల్లో కట్టెల పొయ్యి మీద చేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది మాకైతే కర్రీ. సో ఈ విధంగా ఇవన్నీ మంచిగా కలిపి పెట్టుకోండి. అండ్ అలాగే మట్టి పాత్ర తీసుకున్నాను. సో దాంట్లో స్టవ్ ఆన్ చేసుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. దీంట్లోకి ఆయిల్ మటన్ కాబట్టి సరిపడా వేసుకోండి, మంచిగానే వేసుకోండి, ఎందుకంటే మటన్ మంచిగా ఉడకాలి కదా, సో అందుకోసమని. సో ఆయిల్ వేసుకున్న ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత సో డైరెక్ట్ మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, అంటే నేనేం నానబెట్టలేదు మటన్ని, అలాగే కలిపిన వెంటనే పాత్ర పెట్టేసాను స్టవ్ పైన. సో ఈ విధంగా ఆ మటన్ మొత్తం ఇందులో వేయండి. సో ఈ విధంగా బౌల్ మొత్తం ఫస్ట్ మటన్ అంతా వేసేసుకోండి. అప్పుడు ఈ మటన్ పైనుంచి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ అలాగే పచ్చిమిర్చి, పుదీనా అండ్ పెరుగు, సో ఇవన్నీ వేసి మూత పెట్టేసాను. కలపొద్దు ఫస్ట్. సో మూత పెట్టేసి కొంచెం అది మనకి బుడగలు వస్తాయి కదా, సో అప్పుడు కొంచెం ఇలా కలుపుకోండి. అండ్ అలాగే ఇలా మసాలా తీసుకొని అన్ని లవంగాలు, యాలకులు, చెక్క అండ్ మీకు అది ఉంటుంది కదా సాజీరా, సో ఇవన్నీ నేను మళ్ళీ వేసాను. ఇది ఉడుకుతూనే ఉంది. చిన్న మంట పెట్టానండి, అసలు చాలా చిన్నగా పెట్టాను. సిమ్ బాగా సిమ్లో ఉడికించాలి ఇది, అప్పుడే మటన్ మంచిగా ఉడుకుతుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని. సో దీంట్లోకి ఆ మసాలా, దాంతో పాటుగా మసాలా గరం మసాలా ఉంటుంది కదండి, అదొకటి టూ టేబుల్ స్పూన్ వేసాను. మీ దగ్గర మీట్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏమైనా ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అంటే ప్రతి ఒక్క టెన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా మూత తీసి కొంచెం కలుపుతూ ఉండండి. నేను ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు, ఇది మొత్తం మటన్లో నుంచి ఇంకా మనం వేసిన వెజిటబుల్స్ నుంచి వచ్చే వాటర్ మాత్రమే. సో దాంట్లోనే ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా సిమ్లో పెట్టాం కాబట్టి ఆ వాటర్ ఎక్కువ ఎవాపరేట్ అవ్వట్లేదు. సో దీనిపైనుంచి నేను కొంచెం మీట్ మసాలా అండ్ అలాగే కొత్తిమీర వేసాను. సో చూడండి, మటన్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికింది. సో ఒక టెన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా కలుపుతూ ఉండండి. నాకైతే కర్రీ ఎగ్జాక్ట్గా one and half hour to one forty five minutes పట్టిందనమాట. నేను కావాలనే ఇలా చేసుకున్నాం మేము, కుక్కర్లో కాకుండా. కొంచెం టైం పట్టినా కానీ ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఓపికతో చేసుకుంటే చాలు. సో ఈ విధంగా కొంచెం కొంచెం ఉడుకుతుంది చూడండి. చూడండి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది మనకి. సో వన్ పీస్ చూసుకోండి, ఉడికిందా లేదా చూసుకోండి. ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోయిందండి, మటన్ మంచిగా ఉడికింది చూడండి. సో ఎంతో వేడి వేడి మటన్ కర్రీ చాలా సింపుల్గా, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత సింపుల్గా చేశాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. సో ఈ మటన్ కర్రీకి మేము బగారా రైస్ చేసుకున్నాను. సో ఈసారి బగారా రైస్ కొంచెం వెరైటీగా చేశాను. సో ఈ విధంగా మనం ఈ బగారా రైస్ కానీ ఈవెన్ నార్మల్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మట్టి పాత్రనే కాదు, వేరే ఏ కడాయిలోనైనా చేసుకోవచ్చు. కాకపోతే కుక్కర్ లేకుండా ఇలా ఉడికించుకోండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. మీకు అలా నచ్చితే కామెంట్ చేయండి, మీకు కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది. Thank you so much for watching and please subscribe to my channel. Thank you.